రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చూడగలిగితే అక్కడ ఒక విషయం కనపడతా ఉంది. పేద విధవరాలు అప్పుల పాలైపోయింది. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు. అప్పు చెల్లించకపోతే నీ కుమారులను తీసుకెళ్లిపోయి బందీలుగా చేసుకుంటాం, బానిసలుగా చేసుకుంటాం అని బెదిరిస్తా ఉన్నారు, శ్రమ పెడతా ఉన్నారు. ఈలోపు ఎలీషా గారు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అయ్యా ఇది పరిస్థితి అని ఎలీషా గారికి చెప్పినప్పుడు ఆయన, నీ ఇంట్లో ఏమున్నాయో పట్టుకురా అంటాడు. నా ఇంట్లో ఏం లేదయ్యా. లేదు ఏదో ఒకటి ఉంటే చూడన్నప్పుడు ఒక చిన్న కుండలో నూనె ఉందంట, నూనె బుడ్డి అది మాత్రమే ఉందంట. అయితే నువ్వు ఒక పని చేయి, ఇరుగు పొరుగు వారి ఇంటికి వెళ్ళి ఖాళీ పాత్రలను పట్టురా అంటాడు. ఆమె గబగబా వెళ్ళి ఖాళీ పాత్రలను తీసుకొస్తే, ఇప్పుడు నువ్వు నీ కుమారులు కలిసి గదిలోకి వెళ్ళి నీ దగ్గర ఉన్న ఆ నూనె ఆ బుడ్డి ఏదైతే ఉందో దాంట్లో ఉన్న నూనె ఖాళీ పాత్రలన్నీ నింపేయి అని అంటాడు. అవి విశ్వాసంతో అట్లాగే లోపలికి వెళ్ళి తలుపేసుకుని ఆయన చెప్పిన పని చేసినప్పుడు ఖాళీ పాత్రల నిండా సరిపోయే నూనె ఆమె దగ్గరున్న ఆ ఒక్క నూనె బుడ్డిలోంచి వచ్చింది. అది దేవుడు చేసిన అద్భుతం. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, నువ్వు వీటిని తీసుకెళ్ళి అమ్మేసుకుని వచ్చిన డబ్బులతో అప్పు తీర్చేసి మిగిలిన డబ్బులతో పిల్లలను పోషించు. చూసారా, దేవుడు అడిగితే ఏదైనా ఇస్తాడు. అంటే ఒక్కోసారి మీరు డబ్బులు అడుగుతారేమో, డబ్బులు కాదు, అక్కడ దేవుడు పనిని దీవించాడు, పనిని దీవించాడు. ఈరోజు నీకు చిన్న ఉద్యోగం అయ్యి ఉండొచ్చు, దేవుడు ఖచ్చితంగా దీవిస్తే అది ప్రమోషన్ వస్తుంది, పెద్ద ఉద్యోగం అవుతుంది. చిన్న వ్యాపారం అయి ఉండొచ్చు, దేవుడు దీవిస్తే పెద్ద వ్యాపారంగా మారిపోతుంది. నీది చిన్న ఇల్లు అయ్యి ఉండొచ్చు, దేవుడు దీవిస్తే పెద్ద ఇల్లు అయిపోతుంది. దేవుడు ఉన్నదాన్ని దీవిస్తాడు. యేసుక్రీస్తు వారు కూడా అంతే కదా, రెండు చేపలు ఐదు రొట్టెలు దీవించాడు, ఐదు వేల మందికి సరిపోయి. కాబట్టి ఇక్కడ మీరు అడగండి, ఆయన ఇస్తాడు. కానీ ఏం అడగాలి అనే విషయాన్ని మీరు జాగ్రత్తగా అడగాలి. అడిగిన దాన్ని పొందుకున్నామని చెప్పి నమ్మి మీరు ప్రార్థన చేయాలి. దేవుడు తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పనిని, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని ఈరోజు దీవించబోతున్నాడు. God bless you.